హాయ్ ఫ్రెండ్స్, నేను మీ swati. అబ్బా, బయట వెదర్ చల్ల చల్లగా ఉందండి. వేడివేడిగా ఏదైనా చేసి పెట్టమ్మా అంటూ పిల్లలు అల్లరి చేస్తున్నారు. ఏం చేయాలబ్బా అంటూ ఆలోచిస్తే అప్పుడే ఒక ఐడియా వచ్చింది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఇంట్లో మిగిలిపోయిన దోసల పిండి ఉంది. దాంట్లోకి ఒక కప్పు maida పిండి, చిన్న గ్లాస్ పెరుగు తీసుకొని రెండు మిక్స్ చేసి బాగా కలుపుకున్నానండి. ఇందులోకి కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఉప్పుని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకొని బాగా మెదాయించాను. చూసారు కదా, అటు ఇటు లెఫ్ట్ రైట్ అంటూ బాగా మెదాయించేసాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉంచుకున్నాను. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవడమే. చూసారు కదా, ఇలా వేసుకుంటూ అన్నీ కూడా ఎంతవరకు అవుతాయో అంతవరకు వేసుకొని బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని టర్న్ చేసుకోవడమే. ఇలా టర్న్ చేసుకుని అటు అటువైపు కూడా వేగిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, బోండాలు చిన్న చిన్న పునుకులు, మా సైడ్ బోండాలు అంటారు, కొంతమంది అయితే పునుకులు అంటారు. ఇలా ఎప్పుడైనా దోసల పిండి మిగిలిపోతే ఇలా చిన్న చిన్న బోండాలు వేసి పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.